హైదరాబాద్ హన్మకొండ సిద్దిపేట ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం మునుగూరు గోదావరికని భూపాలపల్లి చర్ల చింతకాణి ములుగు భద్రాచలం విజయవాడ జగ్గయ్యపేట తిరువూరు గంపలగూడెం పరిసర గ్రామాల్లో పలు సెకండ్ల పాటు భూమి కంపించింది దీంతో ప్రజలు భయంతో ఇంట్లో నుండి బయటికి పరుగులు తీశారు

ఏడుంబావు ఆ పరిసర ప్రాంతాల్లోనే నేను మంచమే పడుకొని ఉన్నాను రాత్రి విజయవాడ వెళ్ళి వచ్చి కొద్దిగంతా ఒల్నొప్పులుగా ఉండి పడుకొని ఇంకా కళ్ళు తెరవలేదు అయితే అకస్మాత్తుగా మంచం ఎవరో ఊపుతున్నట్లుగా అనిపించి నేను కళ్ళు తెరి చూసేసరికి మంచం పక్కన ఎవరు కూడా లేరు అటు చూసి అసలు నాకు కొద్దిసేపు అయిపోయి నేను బయటకు కూడికి వచ్చాను బయటకు వచ్చిన తర్వాత కొద్దిసేపటికి నాకు ముస్లిం పాత ముస్లిం బజారు కూడా అక్కడి నుంచి లో వచ్చి ఇట్లా మాకు భూకంపం వచ్చిందని చెప్పారు అప్పుడు నాకు కన్ఫామ్ అయింది ఈ భూకంపం వచ్చి ఉంటుందని మరి జనాలందరూ కూడా ఈ యొక్క వాతావరణాన్ని అందరూ కూడా తెలుసుకోవాల్సిన కోరుకుంటున్నారు